హాయ్ ఫ్రెండ్స్, ఈ వేసవి కాలంలో వేసవి తాపాన్ని తగ్గించి శరీరాన్ని దృఢపరిచి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రెండు రకాల రాగి జావ, రాగి మాల్ట్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నెలో 2 గ్లాసుల వాటర్ని అయితే తీసుకున్నాము. ఈ వాటర్ని మనం కాచుకోవాలండి. ఇక్కడ ఈ గ్లాస్ తోటి అయితే 2 గ్లాసుల వాటర్ని అయితే తీసుకున్నాము. ఇక్కడ మీరు చూపించే ఈ స్పూన్ తోటి 2 స్పూన్ల రాగి పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వాటర్ని పోసేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా ఇలా రాగి పిండిని కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మనకి వాటర్ అనేవి కాగిపోయాయి కదా, మనం రెడీ చేసుకున్న ఈ రాగి మిశ్రమాన్ని అందులో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలండి. ఎక్కడా ఉండలు లేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం సేపటికి మనకు చిక్కపడుతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా కాచుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ చిక్కపడింది. ఇలా ఉంటే సరిపోతుందండి. మనం చల్లారాక ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇక్కడ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని 2 గిన్నెల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా 2 గిన్నెల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడు ఒక గిన్నెలో కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. ఆ వేడికి మనకు ఆ బెల్లం కరిగిపోతుంది. తర్వాత దీంట్లో కాచుకున్న పాలను కూడా యాడ్ చేస్తున్నామండి. పాలను యాడ్ చేసే రాగి జావా, రాగి మాల్ట్ అనేది మనకి వేడిగా ఉన్నా పర్వాలేదు. ఇక 100 ml పాలను కూడా ఇక్కడ కాచుకున్న పాలను యాడ్ చేసేస్తున్నాను. ఇది వేడిగా ఉన్నా పర్వాలేదండి, పాలను యాడ్ చేసే రాగి జావా అనేది. ఇక వేరొక గిన్నెలోకి తీసుకున్న రాగి జావని మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ సరిపడినంత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాము. ఇది కంప్లీట్గా చల్లారినాక మనకి ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు దీనిలో పెరుగు కానీ మజ్జిగ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చిక్కటి మజ్జిగను యాడ్ చేస్తున్నాను. ఇలా మజ్జిగ యాడ్ చేసుకున్న తర్వాత మనకు ఈ రాగి జావ అనేది కూడా రెడీ అయిపోయింది. మనకి ఒక పక్క మనం పాలు బెల్లం యాడ్ చేసుకున్న రాగి మాల్ట్ రెడీ అయిపోయింది. ఒక పక్క మజ్జిగ సాల్ట్ యాడ్ చేసుకున్న రాగి జావ, ఇలా రెండు రకాలుగా మనం దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను మజ్జిగ యాడ్ చేసిన రాగి జావలో ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఈ విధంగా గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం మజ్జిగ కలిపిన దాంట్లో ఆనియన్స్తో గార్నిష్ చేసుకున్నాము. తర్వాత పాలు కలిపిన జావలో డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసేసుకుంటే రెండు రకాల రాగి జావలో రాగి మాల్ట్ అనేది రెడీ అయిపోతుంది.